RV tours and travels కాశీయాత్ర 19,999 మాత్రమే. బ్యాంకాక్ టూర్ 33,999 మాత్రమే. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వివరాలకు సంప్రదించండి 9154225642.
మెగా ఫ్యాన్స్కి అల్లు ఆర్మీకి మధ్యలో వార్ ఉన్నమాట ఓపెన్ సీక్రెట్, ఎవరూ చెప్పకపోయినప్పటికీ కూడా. అల్లు అర్జున్ వల్లే మెగా ఫ్యామిలీతో డిఫరెన్స్ వచ్చిందా? నిజంగా అల్లు అర్జున్ విషయంలో మెగా ఫ్యామిలీ అసలు ఏమాత్రం తప్పు చేయలేదంటారు లలిత్ గారు?
మెగా ఫ్యామిలీ తప్పు అంటే ఏం తప్పు అందరూ హీరోలు. ఇక్కడ చూడండి, చిరంజీవి ఫ్యామిలీలో రామ్ చరణ్ దగ్గర నుంచి ధరమ్ తేజ్ వీళ్ళంతా ఉన్నారు కదా, 5-6 మంది ఉన్నారు. అల్లు ఫ్యామిలీలో ఇతను ఉన్నాడు, వాళ్ళ బ్రదరు ఉండేవాడు, ఒక సినిమా తీశాడు, 2 సినిమాలో తీసినట్లున్నాడు, స్టాప్ చేశాడు. అల్లు అర్జును ఏం ఫ్యామిలీ ఏముంది? మిమ్మల్ని అల్లు ఫ్యామిలీ అన్నా ఒకటే, మెగా ఫ్యామిలీ అన్నా ఒకటే, దాంట్లో తేడా ఏం లేదు. ఇక్కడ ఏంటంటే పుష్ప 1 సక్సెస్ అయినప్పటి నుంచి అల్లు అర్జున్ మారాడు.
ఓకే,
అతని వెనుక అతని చుట్టూ ఒక లేయర్ ఏర్పడింది. వాళ్ళు అల్లు అర్జున్ తొలుస్తున్నారు అని నాకు తెలిసిన సమాచారం.
సక్సెస్ రేట్ నెత్తికెక్కిందా, లేకపోతే నువ్వు తోపు అని చెప్పి పక్కన వాళ్ళు ఎగేయటం ప్రారంభించారా?
పక్కన వాళ్ళు ఒక ప్రముఖ సినిమా డైరెక్టరు, కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక డైరెక్టరు, అతన్ని ఏం చేస్తూ వచ్చాడంటే, పేరొద్దు, అర్థమైపోతుంది అందరికీ.
ఎవరా డైరెక్టర్?
అతన్ని ఎట్లా కౌన్సిలింగ్ చేస్తున్నాడంటే అల్లు అర్జున్ని, నువ్వు మెగాస్టార్ షేడ్, చిరంజీవి షేడు నీ మీద ఉండకూడదు, నీకంటూ ఒక సపరేట్ షేడ్ ఉండాలి.
ఓకే,
మెగా కాంపౌండ్ అనే నీకు షేడ్ ఉండకూడదు, నీకు అల్లు కాంపౌండ్ అనే ఒక సపరేట్ షేడ్ ఉండాలి అని అతన్ని అట్లా తయారు చేశాడు.
మీరు చెప్పింది నిజమే సార్, నేను అన్నీ ఒప్పుకుంటాను. వైరము నిజమే, రాజకీయము నిజమే, కానీ రాజకీయాలకు అతీతంగా మానవ సంబంధాలు ఉంటాయని కోరుకునేటువంటి వాళ్ళము బంధాన్ని, అనుబంధాన్ని, స్నేహాన్ని, సన్నిహితాన్ని కేవలం రాజకీయ పరంగానే చూడాలా? శిల్పా రవిచంద్రారెడ్డి వద్దు అన్నా కూడా వచ్చినటువంటి అల్లు అర్జున్ను స్నేహానికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ని ఎందుకు మనం చూడలేకపోతున్నాం?
కానీ ఇక్కడ కొన్ని పరిస్థితులు అవి రాజకీయ అంశాలు, కొన్ని ప్లేసెస్కు కొన్ని సమయాల్లో వెళ్ళకూడదు.
ఓకే,
కొన్ని సమయాలు దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, నేను వెళితే ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందని క్యాలిక్యులేట్ చేయాలి. వాళ్ళు ఏ విధంగా భావించారంటే, అల్లు అర్జును కూటమి ఓటమికి జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి కుట్ర పన్నాడు అనేసి ఆ రోజు అన్నారు జనమంతా.
ఎగ్జాక్ట్లీ
నెక్స్ట్ ఇంకో పాయింట్, అది కూటమి ఓటమికి.
సార్.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ను ఓడించేందుకు నంద్యాల కుట్ర పన్నాడు అనేది నెక్స్ట్. జనసేన పార్టీని ఓడించేందుకు నంద్యాలలో వైసీపీ తరపున ప్రచారానికి వెళ్ళాడు అన్నారు మూడోది. ఈ మూడు అంశాలను తీసుకొని ఆ రోజుట్టించి ఆ రోజు అయితే టీడీపీ వాళ్ళు, జన సైనికులు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులు వీళ్ళంతా కూడా కడుపు రగిలిపోయింది అల్లు అర్జున్ చేసిన పనికి. సరే, ఆ తర్వాత జరిగింది అయిపోయింది, ఎలక్షన్స్లో గెలిచారు, అయిపోయింది. ఆ సంఘటన గుర్తుపెట్టుకొని కాపు సామాజిక వర్గంలో కూడా 90% పైగా అల్లు అర్జున్ను వదిలేసుకున్నారు.
అంటే ఇప్పటి వరకు అసలు కాపు సామాజిక వర్గం అల్లు అర్జున్ ఓన్ చేసుకున్నారా?
చెప్పేది నేను లేదు, చెప్తాను. అప్పుడే అయిపోయింది.
ఓకే.
అప్పటితో ఆ నంద్యాల ద్రోహం ఏదైతే ఉందో ఆ ద్రోహంతో టీడీపీ వాళ్ళు కానీ న్యూట్రల్స్ కొంతమంది అతన్ని వదిలేశారు. ఇతను వైసీపీకి చెందిన వ్యక్తి అని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు.
నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్తో ఇంకా అది స్ట్రాంగ్ అయింది.
ఇంకా చెప్తాను నేను. మొన్న అరెస్ట్ జరిగింది, జైలుకు తీసుకెళ్తున్నారు.
ఓకే.
ఎవరైనా కాపు సామాజిక వర్గం నుంచి కానీ, కాపు సంఘాలలో ఏదో ఒక సంఘం అయినా కానీ అతనికి మద్దతుగా కానీ అరెస్టుని ఖండించడం కానీ జరిగిందా?
No, not at all.
ఎవ్వరూ రాలేదు. నెక్స్ట్, టీడీపీకి సంబంధించి ఎవరైనా ఒక్కరు టీడీపీ నాయకులు కానీ కమ్మ సామాజిక వర్గం కానీ ఎవరైనా స్పందించారా?
స్పందించలేదు.
స్పందించలేదు. అతన్ని వాళ్ళు వదిలేశారు.